నమస్తే, LEADERS NEWS కి స్వాగతం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమితులైన రైల్వే కోడూరు మాజీ శాసనసభ్యులు కొరముట్ల శ్రీనివాసులు గారితో అన్నమయ్య జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మరియు రాజంపేట శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి కార్యక్రమంలో వారి వెంట రాజంపేట జెడ్పీటీసీ దాసరి పెంచలయ్య, నందలూరు సౌమ్యాన దేవాలయం మాజీ చైర్మన్ సౌమిత్రి, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ దండు గోపి, పాపినేని విశ్వనాథ్ రెడ్డి, కళ్యాణ్ రెడ్డి నియోజకవర్గంలోని ఐదు మండలాల వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, కార్యకర్తలకు, సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు, ఎంపీపీలకు, ఎంపీటీసీలకు ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
కృషితో, మీ అందరి శ్రమతో దాదాపు తక్కువ మనం తక్కువతో ఓడిపోవడం జరిగింది. నిజంగా రేపు రాబో రోజుల్లో, ఎందుకంటే మాజీ శాసనసభ్యులు శ్రీనివాసులు గారిని మరలా ఈ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమించడం జరిగింది. తప్పకుండా నేను పక్కనున్న రాజంపేట పక్కనే జిల్లా అధ్యక్షుడిగా నేనైతేనేమి, అధికార ప్రతినిధిగా ఆయనైతేమి, నిరంతరం కూడా కోడూరు రాజంపేట అనే తేడా కాదు, మిద్దరం కలిసి కూడా కోడూరు ప్రాంతంలో కూడా బాగా పార్టీని బలోపేతం చేయడానికి మేము శక్తి వంచన లేకుండా అందరం కలిసికట్టుగా మనందరం కలిసికట్టుగా కృషి చేస్తాం. మరలా కోడూరు నియోజకవర్గంలో పూర్వ వైభవాన్ని తెచ్చేందుకు మరి ఎంతో ఇక్కడ కార్యకర్తలంతా కూడా చాలా కష్టపడి పనిచేశారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో చాలా చాలా చోట్ల అత్యధిక మెజార్టీతో వారు తెలుగుదేశం కాదు, వారు జనసేన కాదు గెలిచినా కోడూరు నియోజకవర్గంలో అతి తక్కువతో కూడా మనం ఓడిపోవడం జరిగింది. నిజంగా రేపు భవిష్యత్తులో ఆ తప్పు లేకుండా ఇప్పటి నుంచే మనం అందరం కూడా ఈరోజు నిజంగా వాళ్ళు తెలుగుదేశం వాళ్ళ అధికారంలోకి ఇచ్చారు కూటమి ప్రభుత్వం, కానీ వాళ్ళు ఇచ్చిన హామీ ఒక్కటి కూడా నెరవేర్చలా. మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఎంతో చేశాడు. ఈ రోజు ప్రజలంతా కూడా బాధపడే పరిస్థితి వచ్చింది ఈ రాష్ట్ర ప్రజానికం అంతా. ఎందుకు మేము తప్పు చేశాం, జగన్మోహన్ రెడ్డి గారు మా కుటుంబాలకు, మా పిల్లల చదువు కావచ్చు, మా భవిష్యత్, మా బిడ్డల భవిష్యత్తు కోసం ఎంతో కృషి చేసిన వ్యక్తి, కనీసం ఆయనకి చాలా బాధపడుతున్నారు. రాబో రోజుల్లో నిజంగా మన పార్టీ నిజంగా అధికారం రావ రావడానికి సాధ్యం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నారు, కార్యకర్తలకు కూడా ముందు నేను అంత చేయలేకపోయానేమో కానీ రేపు రాబో రోజుల్లో ప్రతి కార్యకర్తను కూడా నేను గుర్తుంచుకుంటాను. ఈ రేపు వేసే కమిటీలు కావచ్చు, అన్నింటిలో కూడా కార్యకర్తలను భాగస్వామ్యం చేసి ప్రతి కార్యకర్త ఎవరెంత పని చేశారనే డేటా నా దగ్గర ఉంటుంది. తప్పకుండా వాళ్ళందరినీ కూడా నేను ఒక మంచి స్థానంలో చూసేదానికి నేను ప్రయత్నం చేస్తానని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నాడు. తప్పకుండా మీరు కోడూరు ప్రాంతంలో మీ మీ ఇన్ఛార్జిగా ఉన్న శ్రీనివాసులు గారికి అయితేనేమి మీ ఎప్పుడు కూడా సహాయ సహకారాలు అందించి, ఇది మంచి కుటుంబం, పెద్ద కుటుంబం. కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు ఎక్కడైనా ఉంటాయి, చిన్న అన్నదమ్ముల మధ్యన కూడా ఉంటుంది. అలాంటిది మనకేమైనా ఉన్నా కూడా మనం అందరం కూడా ఆ మనసు అన్నీ కూడా సరి చేసుకుని మనమందరం ఒక కుటుంబం ఐక్యంగా ఉండి రాబో రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని రాష్ట్రంలో అయితేనేమి మీ నియోజకవర్గంలో శ్రీనివాసులు గారి నాయకత్వాన్ని అయితే బలపరిచేదానికి మీరందరూ కూడా కృషి చేస్తారని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈరోజు మీతో కలిసి మాట్లాడే అవకాశం కలిగి మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జోహార్ వైఎస్ఆర్, జై జగన్.